Common man voice, నేను అందం. ఈరోజు పత్రికలన్నీ నిన్నటి వాన గురించి రాశాయి. ఆ మొత్తం అన్ని పత్రికలు కుండపోతా అంటూ, లేకపోతే వర్ష బీభత్సం అంటూ, లేకపోతే కోస్తా తీరమంతా ముంచెత్తేసిన వాన అంటూ ఇట్లా రకరకాల పేర్లతో ఆ రాసుకొచ్చినాయి. వాస్తవంగా కూడా అంత పెద్ద ఎత్తున వాన కురిసేసింది. దాదాపు నూట నలభై ఏడు మిల్లీమీటర్లు, దాదాపు ఇంత ఎత్తు నీళ్లు పడిందంట. కుండ అసలు ఆకాశానికి చిల్లులు పడిపోయిందా అన్నంత పరిస్థితి నెలకొందని చెప్పేసి పత్రికలన్నీ చెప్పుకొచ్చినాయి. ఈ పరిస్థితుల్లో మొత్తం మన ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్ గానే అధికారుల్ని ఆదేశించి వెంటనే నిద్రపోవద్దు కూడా నిద్రపోవద్దు, మేల్కొని ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతా ఉంది, ప్రజలకు ఏమి ఇబ్బంది వస్తా ఉందని చెప్పి చూసుకోండి అని చెప్పి చెప్తూనే ప్రజల్ని కూడా ఆ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పుకొచ్చినట్టు పత్రికలన్నీ రాసుకొచ్చినాయి. ఈ ఆ తర్వాత ఆ ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు నాలుగోసారి ప్రా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆయనకి ముప్పై ఏళ్ళు పూర్తయింది ముఖ్యమంత్రి సంబంధించి ఆయన ఆ బాధ్యతలు స్వీకరించి అని చెప్పేసి నేటికి ముప్పై ఏళ్ళు అని చెప్పేసి ఒక పత్రికా కథనం రాసుకొచ్చినారు. ఇప్పుడు మనం స్క్రీన్ మీదకి వెళ్ళిపోదాం. ఆంధ్రజ్యోతిలో కుండపోత, రోజంతా ముంచెత్తిన వాన, బెజవాడ అతలాకుతలం, పలు జిల్లాల్లో జనజీవనం అస్తవ్యస్తం అంటూ రాసుకొచ్చినారు. ఆ మన ప్రధానంగా రైళ్లు కూడా ఇరవై రైళ్లు ఆగిపోయాయి అంట. ఆ తర్వాత విమానాలు కూడా ఆ వెళ్ళలేదు, ఆపేసినారు. ఇట్లా అన్ని ప్రాంతాలు కూడా ఆపేయడం జరిగింది. బస్సులు కూడా ప్రయాణం చేయలేదు, చాలా ఆగిపోయినాయి అని తెలి తెలియ వస్తుంది. ఆ తర్వాత ఆ తొమ్మిది మంది చనిపోయినారు. కొండ చర్యలంతా విడి విరిగి పడిపోయినాయి. మనం అంత ఘోరం జరుగుతా అంటే మనకి వాయనాడు గుర్తుకొచ్చేసింది. ఆ ఆ పరిస్థితుల్లో మొత్తం కొండ చర్యలు పడిపోయి ఇండ్లంతా కూడా కూలిపోయినాయి. ఈ పరిస్థితుల్లో చాలా దారుణంగా జరిగింది అక్కడ. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా మనం అనుకున్నట్టే నవశకానికి నాడు నాంది అంటూ ఒక వార్తా కథనం ఇచ్చారు. ముప్పై ఏండ్లు అయ్యింది మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి, నేటికి అదే ఉత్సాహం కొత్తదనం అంటూ రాసుకొచ్చినారు. తెరపైకి మాజీ డీజీపీ పేరు, కాదంబరి కేసులో మరో ట్విస్టు, రెండు రోజులు ముంబై నటి వాంగ్మూలం. రెండు నిన్న నిన్న రోజు కూడా పది గంటల సేపు వాంగ్మూలం తీసుకున్నారంట. ఇది పరిస్థితి. దువ్వాడ డ్రామా అంటూ ఒక వార్త. ఆంధ్రజ్యోతి ఆర్కే గారు నేతలు తస్మత్ జాగ్రత్త, రాచరికం పాలనలాగా గతంలో సామంతరాజులు ఉన్నారే ఆ విధంగా కాకుండా ఆ ఇప్పటికీ ఎమ్మెల్యేలు చిన్న ఎంఆర్ ఆఫీస్ లో ఒక చిన్న పని కావాలన్నా ఎంఆర్ ఎమ్మెల్యే పర్మిషన్ కావాలి అంటూ మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఇట్లాంటి పద్ధతి గతంలో ఆ జగనన్న ప్రభుత్వంలో ఉంది, ఇప్పుడు కూడా కొనసాగిస్తే మాత్రం మీకు కూడా తప్పదు, జాగ్రత్త అని చెప్పి చెప్పుకొస్తుంటారు. అదే విధంగా ముఖ్యమంత్రి గారేమో వాళ్ళని పిలిపించి హెచ్చరించడము లేకపోతే తగు చర్యలు తీసుకోవడం చేస్తున్నారు. ముఖ్యమంత్రి వినకపోతే మీకు ప్రమాదం వస్తుంది. ఆయనకి ముందే తెలుసు ఇవన్నీ కూడా జరిగినాయని అనుభవంలో తెలుసు కాబట్టి ఆయన చెప్తా ఉన్నాడు. అయినా ఎమ్మెల్యేలు మాట వినడం లేదు అన్నట్టుగా ఆ ఆర్కే గారు చెప్పుకొస్తుంటారు. కాబట్టి ఆ ఎమ్మెల్యేలకి అదేవిధంగా టీడీపీ జనసేన నాయకులను కూడా పిలిపించి వాళ్ళతో మాట్లాడండి అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మాట్లాడుకొని చెప్పినట్లు ఇవన్నీ వార్తా కథనం రాయడం జరిగింది. ఏ ఆర్కే గారు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు, ఈ విధంగా సలహాలు ఇస్తూ రండి. ప్రజాశక్తిలో వర్షం బీభత్సం, జల దిగ్బంధంలో గుంటూరు, విజయవాడ నగరాలు కొండ చర్యలు కూలి ఆరుగురు, కారు కొట్టుకుపోయి ముగ్గురు మృతి, వాగులో కొట్టుకుపోయిన మరొకరి గల్లంతు. మొత్తం మీద పది మంది కనబడడం లేదు, పది మంది చనిపోయినట్టు కనబడుతుంది. ఆ కొండ చర్యలంతా కూడా విరిగి పడిన దృశ్యాలంతా కూడా వీళ్ళు మా ప్రజాశక్తి వేలు వాళ్ళు వేశారు. ఆ తర్వాత అమర అప్రమత్తంగా ఉండండి అంటూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చిన విషయము, ఐదు ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి పరిహారం ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ చేసినట్టు కనబడుతుంది. ఆ తర్వాత ఆ మీకు అండగా ఉంటాం అంటూ ఆ వినేష్ పొగట్టు వాళ్ళు మన రెండు వందల రోజులు దాటింది మన రైతులంతా కూడా పోరాటం చేయడం ప్రారంభించి ఆ పోరాటంలో వినేష్ పొగట్ గారు వచ్చి పాల్గొన్నారు. కాబట్టి ఇప్పుడు మా గతంలో జరిగిన విషయాలన్నింటినీ కూడా ప్రస్తావిస్తూ ఆ ఖచ్చితంగా విజయం సాధించేంత వరకు కూడా మీకు అండగా ఉంటానని చెప్పేసి వినేష్ పొగట్ గారు రైతులకి భరోసా ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా రైతులు కూడా ఆ వినేష్ పొగట్ ని సన్మానించడం అనేది మనం నేరుగా చూడొచ్చు. ఇది ప్రధానమైన వార్తగా ప్రజాశక్తి వాళ్ళు ఇచ్చారు. ఆ తర్వాత ట్రిపుల్ IT director తొలగించేసినారంట. ఆయన ఆ విష బిడ్డలకు సంబంధించి విషాహారం రకరకాల ఫిర్యాదులు ఉన్నాయంట డైరెక్టర్ మీద, అందుకోసం తీసేశారు. నూజివీడు క్యాంపస్ లో ముగ్గురు సభ్యులతో పర్యవేక్షణ కమిటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ ప్రకటన చేసినట్టు రకరకాల ఆరోపణలు, అంటే లైంగిక వేధింపులకు సంబంధించి కూడా ఆరోపణలు ఉన్నాయని చెప్పి తెలియవస్తా ఉంది. అందుకోసమే వాళ్ళని తొలగించి ముగ్గురితో ఒక త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేశారని చెప్పి చెప్పుకొస్తా అంటారు. తర్వాత నిన్నటి రోజు భారీ వర్షం పెద్ద ఎత్తున పడింది కదా, అయినా కానీ వాలంటీర్లు లేకపోయినా తొంభై మూడు పాయింట్ మూడు ఏడు శాతం పెన్షన్లు పంపిణీ చేసేసారని చెప్పేసి వార్తా కథనం రాసుకొచ్చారు. మొత్తం మీద మంచి ఫలితమే అది. తర్వాత కృష్ణా జలాల వివాదం మీద అఖిలపక్షం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరిన సిపిఎం నిన్నటి రోజు మనం చూసాము. బీజేపీ ఈ తెలంగాణ ఎన్నికలు అదనుగా చూసుకొని మన అమరావతి ఆ దానికి నిధులు కేటాయింపుని రెండింటిని బేరీ చేసి ఆ తెలంగాణకి ఏదో మన నీళ్లను ఎక్కువ ఇచ్చేసేటట్టు ఇచ్చేయాలని చెప్పి విషయాన్ని పత్రికల్లో మన ప్రజాశక్తిలో రాసుకొచ్చినారు. ఆ విషయాన్నే సిపిఎం పార్టీ దీని మీద ఆ అఖిలపక్షం ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఆ కోరినట్టుగా వార్తా కథనం వచ్చింది. కాబట్టి ఈ సాకుతో మన అమరావతికి నిధులు ఇస్తా ఉన్నామనే సాకుతో మన నీళ్ళంతా పక్క రాష్ట్రాలకు దోచిపెట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఆ విషయం మీద అఖిలపక్షం ఏర్పాటు చేయండి అని చెప్పి కూడా మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు సాక్షి పేపర్లో కోస్తా కాకా వికలం, ఊళ్ళు నీళ్లు ముంచెత్తిన వాన, ఏకమైన దారులు ఏర్లు, మొత్తం ఒక్కసారిగా మొత్తం మొత్తం నీళ్లుగానే మునిగిపోయిందంట. ఈ పరిస్థితుల్లో కోస్తా కాకా వికలం అని రాసుకొచ్చినారు. ఇది ప్రధానంగా మనం వాళ్ళు అక్కడ జరిగిన ఫోటోలు చూడండి, చాలా దారుణంగా ఆ నీళ్ళలో అసలు మునిగిపోతుంది. అయినా బండి తోలుకొని వస్తా ఉంటారు. ఈ ఇండ్లు పూరి ఇల్లు అంతా కూడా మునిగిపోతా ఉంది. కార్లు కార్లు కొట్టకపోయి ముగ్గురు చనిపోయినారు అనుకున్నాం కదా. కాబట్టి మొత్తం మీద చాలా దారుణంగా ఉందనేది కనబడుతుంది. ఆ తర్వాత ఈ ప్రశ్నలకు బదులేది అంటూ ఒక వార్తా కథనం నిన్న జరిగింది కదా. ఆ గుళ్ళవల్లేరులో ఇంజనీరింగ్ కళాశాలలో వికృత చేష్టలకు సందేహాలు ఎన్నో, యాజమాన్యం వైఫల్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం సుస్పష్టం, విద్యార్థుల భవిష్యత్తుకు భరోసా ఏది, యాజమాన్యం సర్కారు దొంగాటపై మేధావుల మండిపాటు అంటూ రాశారు. ఇక్కడ ఆ మనం షవర్ సంబంధించిన శాంపుల్స్ ఇక్కడ చూపించారు. తమ వాష్రూమ్ లోని షవర్లు తొలగించారంటూ చూపిస్తున్న విద్యార్థులు ఆ దాంట్లో ఆ షవర్లు తొలగించి కొత్త షవర్లు తగిలిచ్చారు. దాంట్లో కెమెరాలు ఇక్కడ కనబడడం లేదు కానీ చూపించలే వాళ్ళు, దాన్ని తీసేసి ఉండారు అనేది ఆ చెప్పుకొస్తున్నారు. ఇది పరిస్థితి. దాంట్లో ఉండి ఉండొచ్చేమో కెమెరా, అది చూపించలేదు పోలీసు వాళ్ళు, దాన్ని తీసుకొని వెళ్ళిపోయినారు అనేది దీని అర్థం వచ్చేటట్టుంది. ఆంధ్రప్రభలో గుండె చెరువై బెజవాడ బరువు బావురు మంది, గుంటూరు ఘోషించింది, పోటెత్తిన వరద, మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలి, తీరంలో అలజడి, చాలా యా యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఆ శ్రీకాకుళం ప్రాంతంలో ఆ ఈ తీరం దాటే అవకాశం ఉందని చెప్పి చెప్పుకొచ్చారు. కాబట్టి అక్కడ ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడం మనకు కనబడుతుంది. ఆ తర్వాత కుంభవృష్టి నలభై ఆరేండ్ల తర్వాత విజయవాడ విషాద చరిత్ర, ఇప్పటికీ పద్దెనిమిది వరదలు, అన్ని రాష్ట్ర కృష్ణానది కథలే, ఈసారి వెల్లువల మెరుపు వరద, నగరంలో వాన నీటి విలయం, కాలువైన ప్రధాన వీధులు, అక్రమ నిర్మాణాలే శాపం అంటూ రాశారు. గుళ్ళవల్లేరు ఘటనపై మహిళా కమిషన్ సుమోటో కేసు, రహస్య కెమెరాలు వీడని మిస్టరీ, ఆగని విద్యార్థుల ఆందోళనలు, అభ్యం లభ్యం కాని కెమెరాలు, వీడియోలు. అయితే మొత్తం మీద వీడియో ఆడ సీసీ కెమెరాలు, ఆ రహస్య కెమెరాలు ఉన్నాయో లేవో కానీ మొత్తం మీద అవి ఆ మిస్టరీ వేయలేదు అని చెప్తూ ఆ రాసుకొచ్చారు. ఇంకా పోరా అక్కడ ఆందోళన మాత్రం ఇంకా కంటిన్యూ అవుతోంది అనేది విషయం చెప్పుకొస్తుంది. జోరు వానలో వరద నీటిలో పెన్షన్ల పంపిణీ మనం అనుకున్నాం కదా, తొంభై మూడు పాయింట్ మూడు నాలుగు శాతం మొత్తం పంపిణీ చేసేస్తారు. నీ సినీ నటి జత్వానీ నోట మరిన్ని సంచలనాలు, పోలీస్ కమాండ్ కంట్రోల్లో ఐదు రోజులు నిర్బంధం, రెండో రోజు విచారణ. తాజాగా మరో ముగ్గురు పోలీసు అధికారులు పేర్ల మీది తెర మీదికి, మరో రెండు రోజులు విచారణ. రుబీనాకు కాంస్యం.
భారత్ ఖాతాలో ఐదో పతకం, పారా ఒలింపిక్స్ లో సత్తా చాటిన పారా షూటర్. ఇది ప్రధానంగా ఆ ఈ పత్రిక ప్రభ ఇవ్వడం జరిగింది. మనం వార్తలు.